మిమ్మల్ని మరొకసారి డైరెక్ట్ చూస్తే సంతోషం అనిపిస్తుంది అన్న. ఎందుకంటే ఒక యోధుని లెక్క, ఒక వీరుని లెక్క ఈ జాతి కోసం నిజంగా కొట్లాడుతారు. మీతో రెండు విషయాలు పంచుకునే ప్రయత్నం చేద్దామన్నా.
షూర్.
ఇలా 10 అంతస్తులు కేసీఆర్ కట్టించినటువంటి కమాండ్ కంట్రోల్లో ఉండి ఆ రోడ్డు సైడ్ కేటీఆర్ని పోలీసు ఆధీనంలో పెట్టి ఈయన వికృత ఆనందం పొందుతుంటే ఒక జర్నలిస్ట్గా, ఒక ఉద్యమకారుడిగా నాకే కోపం వస్తుంది. మీకెట్లా అనిపిస్తుంది?
అంటే ఒక చిల్లర మనస్తత్వం ఈ ముఖ్యమంత్రిది. ఇక్కడ కూర్చొని కమాండ్ కంట్రోల్ సెంటర్లో కూర్చొని కూతవేటు దూరంలో రోడ్డు కట్టువైపు ఏసీబీ ఆఫీస్లో ఏం జరుగుతుంది అని చెప్పి ఇక్కడ రివ్యూ పెట్టుకొని, ఇక మనకు తెలియదు బహుశా అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయో వాళ్ళు ఏం చేస్తున్నారో ఏం చూస్తున్నారో. కానీ అసలు ఈ కేసులో ఎటువంటి అవినీతి లేనప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అవినీతి నిరోధక శాఖ అనేది కేసు బుక్ చేయడం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక అంటే అర్థం కాని పరిస్థితి ఎవరికైనా. రెండోది, కేటీఆర్ గారు ఒక సదుద్దేశంతో, ఒక గుడ్ ఫెయిత్తోని తెలంగాణకు బాగా జరగాలి, హైదరాబాద్కు మేలు జరగాలి, ప్రపంచ పటంలో హైదరాబాద్ పేరు మారుమోగిపోవాలి, ఇక్కడ తెలంగాణ యువతకు పెద్ద ఎత్తున ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలని చెప్పి తీసుకొచ్చినటువంటి
అంటే కేటీఆర్ ఏమో అభివృద్ధి కోసం, తెలంగాణ కోసం ఆలోచన చేస్తే ఈయన ప్రతీకారం ఇలాంటి చిలిపి చిల్లర చేష్టలు చేస్తుంటే ఎట్లా సమాజం?
ప్రధానంగా 18 నెలల్లోనే ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఏర్పడ్డది. వీళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు కానీ, 420 హామీలు కానీ, ప్రభుత్వ వైఫల్యాలు కానీ, వీటి గురించి చర్చ జరగొద్దు, వీటి గురించి ప్రజలు మాట్లాడుకోకూడదు అని వాళ్ళ దృష్టి మరలించే ప్రయత్నం చేసే భాగంలోనే ఈ రాజకీయ కక్ష సాధింపు చర్యలు, ఈ కేసులు, కమిషన్లు, విచారణలు పేరు ఒకటే చెప్తున్నాం, మీరు ఎన్నికల్లో ఓట్లు దండుకున్నది మీరిచ్చిన హామీల మీద, మీరిచ్చిన గ్యారంటీల మీద.
మీరు రేవంత్ రెడ్డికి ఏం సూటి చెప్పాలనుకుంటారు?
తెలంగాణ ప్రజలు కోటి ఆశలతోని మీకు ఓట్లు వేసారు. మీకు సంవత్సరంన్నర గడిచిపోయింది. ఇప్పటివరకు 6 గ్యారంటీల్లో అర గ్యారంటీ కూడా అమలు కాలేదు. ఇచ్చిన 420 హామీలు ఒక్క హామీ మీద కూడా మీరు ధ్యాస పెట్టలేదు. వర్షాలు పడుతున్నాయి, వడ్లు తడిచిపోతున్నాయి, రైతులు గుండెలాగి చచ్చిపోతున్నారు, విత్తనాలు ఎరువులు దొరకక లైన్లలో చెప్పులు పెట్టుకొని ఆధార్ కార్డులు పడేసుకొని నిలబడుతున్నారు. రైతు బంధు రాక 3-4 దఫాల నుంచి రైతులు లబ్బోదిబో అని మొత్తుకుంటున్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో మీరు ఇక్కడ క్షేత్రస్థాయిలో మీరు ఇచ్చిన హామీల మీద కానీ, ఇక్కడ ప్రజా సమస్యల మీద కానీ పెట్టాల్సినటువంటి ధ్యాస అక్కడ పెట్టకుండా కేవలం 18 నెలల నుంచి బీఆర్ఎస్ పార్టీ నాయకత్వాన్ని ఎట్లనో అట్లా వేధించాలి, కేసుల పేరిట, కమిషన్ల పేరిట, విచారణ పేరిట మానసిక ఆనందాన్ని నేను పొందాలి, ఒక పైశాచిక ఆనందాన్ని పొందాలనే విధంగా మీ ప్రభుత్వం ముందుకు పోతుంది. మా సలహా సూచన మీకు ఏంటిదంటే, ఈ రాజకీయాలు చేయడానికి చాలా సమయం ఉంది, ఇంకా 3.5 సంవత్సరాలు మీకు ఈ వ్యవధి ఉంది. మీరు మంచిగా పాలించండి, మీరు ఇచ్చిన హామీలు గ్యారంటీల మీద దృష్టి పెట్టండి. మేము కూడా వాటి మీదే ప్రజల పక్షాన కొట్లాడతాం, వాటిని డిమాండ్ చేస్తాం. మీరు వాటి మీద దృష్టి సాధించి ఈ రాజకీయ కక్ష సాధింపు చర్యలు పక్కన పెట్టి గత లాస్ట్ 6 నెలలకు ఎన్నికలకు ముందు రాజకీయాల గురించి మాట్లాడదాం.
ఇట్లాగే కొనసాగితే, ఇట్లాగే చిలిపి చేష్టలు, రెవెన్యూ చేష్టలు చేస్తే నెక్స్ట్ అధికారంలోకి వస్తే మీరు కూడా ఇలాగే బిహేవ్ చేస్తారా కంపల్సరీ?
మా నాయకుడు కేటీఆర్ గారు ముందే చెప్పినారు, ఆయన కేసీఆర్ గారు అంత మంచి వ్యక్తిని నేను కాదు, కేవలం ఇట్లా రాజకీయంగా మమ్మల్ని వేధించాలని మా కార్యకర్తల మీద తప్పుడు కేసులు 100% ఉంటుంది.
అంటే రెడ్ బుక్ ఉన్న వాస్తవమే.
తప్పుడు కేసులు వేసి, ఎటువంటి తప్పు చేయకపోయినా కానీ వాళ్ళ మీద కేసులు వేసి రిమాండ్లకు పంపించి వాళ్ళ కుటుంబ సభ్యుల మీద వాళ్ళని వేధించి ఏదైతే పైశాచికానందం పొందుతున్నారో అది మంచిది కాదు. ప్రజాస్వామ్యంలో ఎవరికి మంచిది కాదు అది. మీరు చేస్తే రేపు ఈరోజు మీరు అధికారం శాశ్వతం అనుకుంటున్నారేమో కానీ రేపు ఎన్నికలు పెట్టినా బీఆర్ఎస్ పార్టీ 100 సీట్లకు తక్కువ తగ్గకుండా అధికారంలో తిరిగి వస్తుంది. కాబట్టి మీరు ఇచ్చిన హామీల మీద, ప్రజలకు ఇచ్చిన నమ్మకం మీద మీరు ధ్యాస పెట్టండి. ఈ చిల్లర ప్రయత్నాలు, ఈ చిలిపి ప్రయత్నాలు, ఈ రాజకీయ కక్ష సాధింపు చర్యలకి చరమగీతం పాడండి ఇప్పటికైనా.
చూద్దాం. కరెక్ట్గా ఆల్రెడీ 60 నెలల్లో 20 నెలలు అయిపోయింది, ఇంకో 40 నెలలు ఉన్నట్టుంది. మరి ఇప్పటికైనా పద్ధతి మార్చుకుంటే పద్ధతిగా ఉంటాం, లేదంటే ఖచ్చితంగా పని పడతామంటున్నారు. చూద్దాం ఏం జరగబోతుందో. Stay on TS24 news. నేను మీ ఆకాశ్ రెడ్డి.